భగవద్భక్తులందరికీ నమస్కారం. కార్తీక మాసం పదకొండో రోజు ఈ రోజు మనం శబరి భక్తి గురించి తెలుసుకుందాం. ఈ రోజు మనం భక్తి శక్తిని మనసుకు హత్తుకునే రీతిలో చూపించే ఒక అద్భుతమైన కథ గురించి తెలుసుకుందాం. దీన్ని శబరి, ఇది మీరందరూ వినే ఉంటారు. ఆ శ్రీరామునితో ఆ మమేకమైన కథ ఇది. ఈ శబరి పూర్వం ఒక సాదా సీదా వనవాసి అయిన స్త్రీ అయిన శబరి ఉండేది. ఆమె చిన్ననాట మతంగ మహర్షి ఆశ్రమంలో ఉంటూ మహర్షికి సేవలు చేసుకుంటూ ఆయన యొక్క శరణు పొంది ఉన్నది. అక్కడ మతంగ మహర్షి ఆమెకు చెప్పారు, శబరి, నీకు పరమ పుణ్యం కలిగే రోజు ఒకటి తప్పకుండా వస్తుంది. ఒకనాడు భగవత్ స్వరూపుడైన శ్రీరాముడు నీ ఇంటికి వస్తాడు. నువ్వు ఇక్కడ అంతవరకు వేచి చూడు అని చెప్పి మతంగి మహర్షి ఆమెకి ఒక అనుగ్రహ భాషణం చెప్పి అక్కడి నుంచి వెళ్తారు. ఆమె ఆ మాటను నమ్మి తన జీవితమంతా ఆ పరమ పురుషుని ఆగమనానికి చాలా సిద్ధంగా ఉంటుంది. ప్రతి ఉదయం లేచి నీరు తెచ్చి మార్గం మొత్తం శుభ్రం చేసి ఆ శ్రీరాముడు ఎప్పుడు వస్తాడా అని చాలా ఆత్రంగా ఎదురు చూస్తూ ఉండేది. ఆమె గుండెల్లో ఒకే ఒక్క మాట, గురువు చెప్పిన మాట మాత్రమే వినిపిస్తూ ఉండేది. నా రాముడు, నా శ్రీరాముడు ఎప్పుడు వస్తాడు అని ఏళ్ల తరబడి ఆమె ఎదురు చూపులు చూస్తూ ఉన్న తర్వాత ఆ రోజు రానే వచ్చింది. ఒక రోజు నిజంగానే శ్రీరాముడు, లక్ష్మణుడు అరణ్యవాసంలో ఆమె ఆశ్రమానికి వచ్చారు. ఇక శబరి ఆనందానికి అవధులు లేవు. శబరి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుని ఫలాలు తెచ్చి శ్రీరామచంద్రుడికి సమర్పించింది. కానీ ఆమె ప్రతి ఫలం కొరికి చూసి మధురమా అని పరీక్షించి ఇచ్చిందని కొన్ని పురాణాల్లో చెప్పారు. అది అంత విషయం కాదు, కానీ ఇతరుల దృష్టిలో అది తప్పు ఒప్పు కాకుండా భగవంతుని దృష్టిలో అది మాత్రం ప్రేమే. అది నిజంగా అలా ఇచ్చిందా, కొరికిందా, కొరకలేదా అన్న దాని మీద అంత ఇది లేదు. కానీ కానీ ఆమె ప్రతి ఫలాన్ని పరీక్షించి ఇస్తూ కొన్ని ఫలాలు పాడైపోయినా శ్రీరాముల వారు స్వీకరించారు అని కొన్ని చోట్ల ఉంది, బట్ దాని గురించి కాదు. కానీ ఆవిడ భక్తితో సమర్పించిన ప్రతి దాన్ని చిరునవ్వు చిందిస్తూ ఆ శ్రీరామచంద్రుడు స్వీకరించారు. శబరి, నీ ప్రేమకు మించిన నైవేద్యం లేదు అని ఆయన చాలా ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఇక ఈ కథలో మనకు సారాంశం ఏంటంటే, భక్తి అనేది భగవంతుడిని మన హృదయంలో అనుభవించడం. భక్తికి రూపం లేదు, నియమం లేదు, ప్రేమే ప్రధాన మార్గం. సో ఈ శబరి యొక్క భక్తి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, భక్తి అనేది అందరిలోనూ ఒకే విధంగా ఒకే రకంగా ఉండాలని లేదు. మనం భగవత్ కథలు అన్ని వింటూ ఉన్నాం. ప్రతి కథలోనూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా భగవంతుడిని అనుభవించారు. కొన్ని రూపాలు వేరు, కొన్ని దర్శనాలు వేరు, కొన్ని శక్తులు వేరు. కానీ ఏ రకంగా చూసినా మనలో ఉన్న భక్తి అనేది మాత్రమే భగవంతుడిని చేరడానికి మార్గం అవుతుంది.
చాలా మంచి కథను తెలుసుకున్నాం కదా. రేపటి కథలో మనం ధనుర్మాసం యొక్క మహిమ మరియు భగవంతుని మార్గదర్శకం గురించి తెలుసుకుందాం. జై శ్రీరామ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర దేవ మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.